నమస్తే అండి. గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ ఈ పొత్తుని ఎంతవరకు స్వాగతించే అవకాశం ఉందంటారు?
దాదాపు 15 లక్షల మంది పైచిలుకు ఈరోజు ఈ సభకు హాజరవుతున్నారు. రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఒక పండగ వాతావరణం నెలకొనింది. కేవలం ఈ సైకో అనే రాక్షసుడు జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడానికే ఈరోజు మూడు పార్టీలు కలిసి ఒక రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదలగొట్టడానికి ఈరోజు పెద్ద సభను ఏర్పాటు చేశారు. ఇదే ఆరంభం. అతి తొందరలోనే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి. ప్రతి ఒక్క చోట కూడా ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. పల్లెటూరుల్లో వెళ్తే సంక్షేమ పథకాలతో ఈ వైసీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు చెప్పి బాధపడి ఏడ్చే స్థాయికి ఈ రోజు రాష్ట్ర ప్రజల్ని తీసుకొచ్చావు. రాష్ట్రం అభివృద్ధి లేక ఈ రోజు 20 సంవత్సరాలు వెనక పడిపోయింది. ఇదంతా కూడా కేవలం 5 సంవత్సరాలు నీకు ఛాన్స్ ఇచ్చినందుకు ఈ రోజు రాష్ట్రాన్ని ఇంత సర్వనాశనం చేసావు. అతి తొందరలోనే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి మూడు పొత్తులతో మంచి కూటమిగా ఏర్పడిన ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు గారు సీఎం అవుతారు. నా కల, నా కల, దేనికి కల జగన్ రెడ్డి? నీకు అవతాతలను మోసం చేయడానికి నీకు కల, రాష్ట్రాన్ని దోచుకోవడానికి నీ కల, ఆడబిడ్డలను నాశనం చేయడానికి నీదొక కల. ఈ రోజు నీ కల నీ కల అని రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేసావు? ఆడపిల్లలకు రక్షణ కల్పించావా? పరిశ్రమలు తీసుకొచ్చావా? నిరుద్యోగ యువతకు ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా? ఈ 5 సంవత్సరాల్లో ఏం చేసావని నువ్వు మా కళని నీ కలగా చెప్తున్నావు? సిద్ధం సిద్ధం, దేనికి సిద్ధం? నువ్వు జైలుకు పోవడానికి సిద్ధం. 45 రోజుల్లో జైలుకు పోవడానికి జగన్ సిద్ధం. ఖచ్చితంగా రాష్ట్రంలో మంచి రోజులు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రజల ఎంపిక ఎలా ఉంటుందో అది తొందరలోనే మీరు చూస్తారు.
ఊసరవెల్లి హామీలతో మీ ముందుకు వస్తా ఉన్నారు పొత్తుతో. నేను మీ పేదవాడిని, పేద బిడ్డని, పేదలందరికీ కూడా న్యాయం చేసే వ్యక్తిని, నన్నే నమ్మండి వచ్చే ఎలక్షన్లో కూడా అని చెప్పేసి జగన్ గారు అంటా ఉన్నారు.
పేద బిడ్డన ఒక సాక్షి ఛానల్ ఓనర్ మీ ఆవిడ, మీరెక్కడ పేద బిడ్డ అవుతారు? ఎక్కడ చూసినా ప్యాలెస్ లో ఉంటారు. కనీసం బయటికి వస్తే దాదాపు 10,000 మంది మీకు కాపలాగా వస్తున్నారే, నువ్వు ఒక పేద బిడ్డవా? పేద బిడ్డ అంటే మా నాయకుడు చంద్రబాబు నాయకుడు నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఆయనకు సొంత ఛానళ్ళు లేవు, కనీసం ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. ఆయన పేద బిడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నాటకాలు, నీ కపట ప్రేమ ప్రజలు నమ్మడం మానేశారు. రాబోయే రోజుల్లో నీకు తగిన బుద్ధి చెప్తారు. వెయిట్ చేయి జగన్మోహన్ రెడ్డి. Why not 175 నువ్వు అన్నమాట ఈరోజు పులివెందులో నువ్వు గెలిచే పరిస్థితి కూడా లేదు. మీ చెల్లెళ్ళే ఈరోజు నీకు ఓటు వెయ్యొద్దు అని అంటున్నారంటే నీ పరిస్థితి ఎక్కడికి వచ్చింది? తల్లి చెల్లి ఇంకో చెల్లి నిన్ను రోడ్డుకు లాగాలని మీటింగులు పెట్టి మరీ నీ గురించి చెప్తున్నారే. ప్రజలు ఎలా నమ్మాలి? ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలు ఎలా నమ్మాలి నిన్ను?
మేడం, ముఖ్యంగా గతంలో ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి ఢిల్లీలో కూడా ధర్నాలు చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏ విధంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటా ఉన్నారు? ప్రత్యేక హోదా గురించి ఏం చెప్తారని అంటూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు వైసీపీ నాయకులందరూ కూడా.
అప్పటికున్న రాష్ట్ర పరిస్థితుల వల్ల పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ప్రత్యేక హోదా వస్తే ఆంధ్ర రాష్ట్రము మంచిగా అభివృద్ధి జరుగుతుందని పొత్తు పెట్టుకున్నారు. కొన్ని రాజకీయ విశ్లేషణల వల్ల అది జరగలేదు. కానీ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయన ప్రత్యేక హోదా తీసుకొని వస్తాడని మా నమ్మకం.
అంటే మొన్న ఈబీసీ నిధులు వేస్తూ కూడా కొన్ని లేట్ అయినా కానీ మీ నిధులు మీది అకౌంట్లో పడితే టీవీలు చూడొద్దు, అప్పటి వరకు పచ్చ మీడియా నమ్మొద్దు అంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ బటన్ నొక్కడంపై మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ అన్న గారు ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా బటన్ పైన ఒకటి కింద ఒకటి ఉంటా అని చెప్తూ ఉంటాడు. అది ఖచ్చితంగా నిజం అన్నయ్య. ఈ రోజుటికి కూడా మహిళా చేయూత 18,000 బటన్ నొక్కాడు. ఈ రోజు వరకు కూడా ఏ మహిళ అకౌంట్ లో కూడా ఒక్క రూపాయి పడలేదు. అది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నాటకాలు. జగన్ ప్రజలు నమ్మడం మానేశారు. అతి తొందరలోనే మా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి కుటుంబానికి పోయేలా మేము అండగా ఉంటామని మా చంద్రబాబు గారు చెప్పారు. అదే జరుగుతుంది.
అంటే సూపర్ 6 హామీల మీద ప్రజలు ఎంతవరకు విశ్వాసం కలుగుతుంది అంటారు?
చాలా ఆనందం వ్యక్తం పరిచారు. జగన్మోహన్ రెడ్డిని గంత దిబ్బడమే ప్రజల ప్రధాన ధ్యేయం. సూపర్ 6 పథకాలు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ కేవలం చంద్రబాబు గారితోనే. ఈ రోజు చిన్న పిల్లల్ని అడిగి చూడండి, మన రాజధాని ఉందా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఎక్కడుంది రాజధాని, ఏ ఊరని చెప్పాలి. 3 రాజధానులని ఒకరంటారు. చంద్రబాబు గారు ఆల్రెడీ అమరావతిని రాజధానిగా ప్రకటించేశాడు, అక్కడ అభివృద్ధి పనులను మొదలు పెట్టాడు. కేవలం కక్ష సాధింపుతో ఈ రోజు రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితిని తీసుకొచ్చాడు ఈ జగన్ రెడ్డి. ఖచ్చితంగా నాశనం అయ్యే రోజులు దగ్గరున్నాయండి. జగన్ రెడ్డి పని అయిపోయింది. జగన్ జైలుకు పోతాడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు.
అంటే ముఖ్యంగా రాజధాని విషయంలో కూడా వైసీపీ నాయకులందరూ ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నారు, రాజధానితో ప్రజలకు పని ఏముంది, ఈ రోజు ప్రతి గ్రామాన్ని కూడా రాజధానిగా తీర్చిదిద్దారు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఒకసారి మీరు రాష్ట్రంలో ఒక్కసారి మీరు పర్యటన చేస్తే ఎక్కడ చూసినా గుంతలు పడిన రోడ్లు, వీధుల్లో వెళ్తుంటే వీధి లైట్లు లేక మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ఇబ్బంది పడే పరిస్థితి. ఒక పరిశ్రమ రాలేదు, ఒక చెరువుకి నీళ్లు రాలేదు, ఒక యువతకు ఉద్యోగం రాలేదు. అమరావతి అనేది రాజధాని ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కియా పరిశ్రమ, ఎన్నో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిశ్రమ అనంతపూర్ జిల్లాకు చంద్రబాబు గారు తీసుకొని వచ్చారు. నువ్వేం చేసావు? రాజధాని లేకపోతే రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా వస్తాయి? యువత ఎలా బాగుపడతారు? ఈ రోజుకి వలసలు వెళ్ళిపోతున్నారు. అనంతపూర్లో మేము అనంతపూర్ మహిళగా చెప్తున్నాను, మాకు చాలా చాలా గర్వంగా ఉంది. కియా మోటార్స్ ఎక్కడైనా దేశంలో సెర్చ్ చేస్తే అనంతపూర్ జిల్లా అని పడుతుంది. దాని ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది. రాబోయే రోజుల్లో అత్యధిక మెజార్టీతో యువతకు ఉద్యోగాలు ఇప్పించడం కానీ, రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు గారే తీర్చిదిద్దాలని ప్రతి ఒక్క మహిళ కానీ, యువత కానీ, రైతు కానీ ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా జగన్మోహన్ రెడ్డికి స్పందించడం లేదు, సహకరించడం లేదు. జగన్ పని అయిపోయింది. నిన్న ఎలక్షన్ కోడ్ వచ్చినా ఇప్పటికీ సిద్ధం సంబంధించిన హోర్డింగ్స్ కూడా తీయలేదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలక్షన్ కమిటీకి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రౌడీ ఇజానికి అరాచకాలకి మీరు స్వస్తి చెప్పి ఆ సిద్ధం హోర్డింగ్స్ కూడా తొలగించాలని మేము కోరుకుంటున్నాం.